puri జగన్నాథుని ఆలయంలో దొంగతనం జరిగింది. అవును, మీరు విన్నది నిజమే. అసలు ఏం జరిగిందంటే, అది పదకొండు నవంబర్ రెండు వేల ఒకటిన జగన్నాథుని పూజారులు రోజులాగే మామూలుగానే గుడి తలుపులు తెరిచారు. రోజులాగే ఆ రోజు కూడా స్వామివారిని అలంకరించారు. తర్వాత స్వామివారిని ఉత్సవ విగ్రహాన్ని కూడా అలంకరించడానికి వెళ్లారు. కానీ ఆ విగ్రహం కనపడలేదు. అందరూ ఆశ్చర్యపోయారు. గుడి అంతా స్వామివారి ఉత్సవ మూర్తిని వెతికారు, కానీ దొరకలేదు. ఆ వార్త ఆ నోట ఈ నోట పడి క్షణంలోనే ఒడిశా రాష్ట్రం అంతా తెలిసిపోయింది. ఆ వార్త విన్న ప్రజలు చాలా బాధపడ్డారు. దాదాపుగా ముప్పై వేల మంది ప్రజలైతే స్వామివారు కనపడేంత వరకు మేము ఆమరణ నిరాహార దీక్ష ఉంటామని గవర్నమెంట్ కి చెప్పారు. ఆ ఉత్సవ విగ్రహం ఎందుకు అంత ప్రత్యేకమంటే, పూరి జగన్నాథ నిజమైన విగ్రహం శరీరం అయితే ఈ ఉత్సవ విగ్రహం స్వామివారి ఆత్మ అని ఒరిస్సా ప్రజలు నమ్ముతారు. ఆ వార్త పెద్ద పెద్ద వాళ్ళ నుండి I A S, I P S, collector, M L C, C M వరకు వెళ్ళింది. గవర్నమెంట్ సీరియస్ గా తీసుకుని సర్చ్ ఆపరేషన్ ని సిబిఐకి అప్పగించింది. అప్పుడు సిబిఐ ఆఫీసర్స్ ఆ గుడి ప్రాంగణమంతా వెతికారు, కానీ ఏ క్లూ దొరకలేదు. ఒక చోట బావిపై ఒక కోతి కూర్చొని అరుస్తుంది. ఆ దృశ్యాన్ని పూజారులు, ఆఫీసర్లు ఆ కోతి దిక్కున చూశారు. అప్పుడు పూజారులు, ఈ గుడి చుట్టూరా పదకొండు బావులున్నాయి, ఈ కోతులు మామూలుగానే ఇలా అరుస్తాయని ఆఫీసర్ కి చెప్పారు. ఎందుకైనా మంచిదని సిబిఐ ఆఫీసర్స్ అనుమానంతో ఫైర్ ఇంజిన్ ని పిలిచారు. బావిలోని నీళ్ళన్ని తోడించారు. అప్పుడు ఆ విగ్రహం కనపడింది. ఆ పూజారులు, ఆఫీసర్లు ఎంతగానో సంతోషించారు. ఈ వార్త ఒడిశా ప్రజలకు చెప్పారు. ఈ వార్త వినగానే ఒడిశా ప్రజలు అందరూ ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. మన తెలుగు రాష్ట్రాల్లో తిరుమల తిరుపతి శ్రీవారమని ఎలాగో అలాగే ఒడిశా ప్రజలకు పూరి జగన్నాథుడు అంటే అంత పంచ ప్రాణాలు. తర్వాత ఆ విగ్రహాన్ని దొంగతనం చేసిన దొంగలు దొరికారు. అందులో ఒకరు జగన్నాథ గుడిలో పనిచేసేవాడు, ఇంకొకరు వేరే దేశం చెందినవాడు. వాళ్ళిద్దరిని విచారించగా ఆ విగ్రహానికి వేరే దేశం నుండి కొన్ని కోట్లకు డీల్ వచ్చిందని, ఆ డీల్ కి ఆశపడి ఆ జగన్నాథుని ఆ ఉత్సవ విగ్రహాన్ని దొంగతనం చేసి వెళ్తూ ఉండగా ఒక ప్రదేశంలో వచ్చేసరికి ఆ విగ్రహం ఉన్నట్లుండి చాలా బరువుగా మారింది. దాదాపుగా ఆ విగ్రహం బరువు రెండు వందల కేజీలుగా మారింది. ఆ బరువు తట్టుకోలేక మేము ఆ విగ్రహాన్ని బావిలో పడేశామని పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో చెప్పారు ఆ దొంగలు. తర్వాత ఆఫీసర్లు, పూజారులు ఆ విగ్రహం బరువు ఎక్కిన ప్రదేశానికి వచ్చి చూశారు. అక్కడ చారిచక్ర హనుమంతుడు నాలుగు చేతులతో హనుమంతుడి గుడి కనపడింది. ఆ దృశ్యాన్ని చూసి పూజారులు అందరూ ఇదంతా ఆ జగన్నాథుని హనుమంతుని లీల అని అర్థం చేసుకుని జై జగన్నాథ, జై జగన్నాథ, జై హనుమాన్, జై హనుమాన్ అని హనుమంతునికి దండం పెట్టి వెళ్ళిపోయారు. మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్ లో జై హనుమాన్, జై జగన్నాథ అని కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Please subscribe. జై శ్రీరామ్.